నమస్తే, welcome to our channel. ప్రస్తుతం pastor praveen pagadala గారి మరణం అయితే పెను సంచలనం సృష్టిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా కూడా మారింది. మరి అసలు ఈ మరణాన్ని ఏ విధంగా చూడాలి? కొందరేమో రాజకీయ రంగు పులుముతున్నారు, మరికొందరేమో అనుమానాస్పద మృతే, ఇది మరణం కాదు, సహజ మరణం కాదు, యాక్సిడెంట్ కాదు అంటున్నారు. మరి మొత్తానికి అసలు ఈ మరణం ఎలా జరిగింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు రాష్ట్ర క్రైస్తవ సంఘ నాయకులు జోసెఫ్ గారు. సార్ నమస్తే సార్. సార్, ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది praveen pagadala గారి మరణం. సార్, మరి కొందరేమో ఈ మరణం యాక్సిడెంట్ కాదు, ఇది నిజంగా హత్యే జరిగింది అని చెప్పి కేఏ పాల్ గారు కానివ్వండి, హర్షకుమార్ గారు అయితే నా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉన్నాయని అంటున్నారు. మొత్తానికి ఏం జరిగిందంటారు, మీ అభిప్రాయం ఏంటి సార్?
నేను ప్రొఫెసర్ జోసెఫ్ మూసిగంటే అండి, AP state Christian leader, chairman Jesus Believers Association Council, తర్వాత director Saint Mary Group of Engineering Colleges, Chebrolu, Guntur. So వీళ్ళందరూ వీళ్ళ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది అయితే కన్ఫర్మ్ చేసినట్టు మాట్లాడుతున్నారు, కానీ చివరిలో అనుమానం, వాళ్ళు యాక్చువల్గా అనుమానం. ఇప్పుడు వాళ్ళకు కూడా నోటీసులు సర్వ్ చేస్తున్నారు. మీ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉంటే, మీరు ఇట్లా చెప్తున్నారు కదా అనుమానాలని, ఏదో బేస్ ఉండాలి కదా, ఆ బేస్ మాకు ఇవ్వండి, మేము దాని ప్రకారం మేము ఇన్వెస్టిగేట్ చేస్తామని పోలీసులు అన్నారు. సో వీళ్ళు చాలామంది ప్రూఫ్లు ఇవ్వట్లే, ఊరికనే మాట్లాడుతున్నారు, వీడియోలో మాట్లాడుతున్నారు, కానీ ఈ ప్రూఫ్లు కూడా వాళ్ళకి ఇవ్వాలి. సో వాళ్ళు కూడా, పోలీసు వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చి ఇవ్వండి అనకుండా ఈమెయిలో లేకపోతే ఏదో ఫోన్ నెంబరో వాట్సాప్ ఇస్తే వాళ్ళకి కూడా డిజిటల్ యుగంలో కొంచెం ఈజీగా పంపించేది వాళ్ళు కూడా చెప్పాలి. సో అది కష్టంగా ఉన్నా కానీ చాలామంది ఇక్కడ కెమెరా ముందు మాట్లాడడం ఈజీ, వీడియోలు పెట్టేస్తున్నారు. తర్వాత ఈ మాట్లాడే వాళ్ళు కొంచెం ఏమన్నా రిలీజియస్ కాన్ఫ్లిక్ట్, సున్నితమైన అంశం కాబట్టి రిలీజియస్ కాన్ఫ్లిక్ట్స్ వస్తాయేమో అని ఆలోచించి కూడా పెట్టాలి. ఎందుకంటే ఒక్కసారి ఇది మత ఘర్షణలో ఇదయ్యాయంటే చాలా కష్టం. అది కూడా ఆలోచించాలి చెప్పేవాళ్ళు. ఇప్పుడు మన స్వార్థం ఏదో మనం హైలైట్ అవుతాం అని ఆలోచించకుండా, లేకపోతే మన పార్టీ హైలైట్ అవుతుంది అని ఆలోచించకుండా సమాజం గురించి కూడా ఆలోచించాలి. సో వాళ్ళకి ఏమైనా ప్రూఫ్స్ ఉంటే పోలీసు వాళ్ళకి ఆ టీంకి ఇవ్వచ్చు. సో తర్వాత రాజకీయ రంగు దీంట్లో కూడా యాడ్ అవుతుంది, రాజకీయ పార్టీలు వాళ్ళ. కాబట్టి విఘ్నత కలిగి క్రైస్తవ సమాజం నేను ఇచ్చే పిలుపు ఏంటంటే, మేము క్రైస్తవులుగా చాలా మంచి ఐకమత్యంగా పోరాడారు. అది ప్రభుత్వానికి వెళ్ళింది. సీఎం గారు, తర్వాత nara lokesh హోమ్ మినిస్టర్, వీళ్ళందరూ ఎమ్మెల్యేలు స్పందించారు. స్పందించి స్పెషల్ టీంని వేశారు.
సరే, ఆయన బోధలు ఇవన్నీ చూస్తే చాలా జెంటిల్మెన్ లాగా కనబడుతున్నాడు. నేను కూడా 99% అతను అలా తాగాడని కానీ ఆ వీడియోలు వచ్చాయి. అది మళ్ళీ పోలీసు వాళ్ళు మేము విడుదల చేయలేదు అంటున్నారు. మరి బయట నుంచి ఎవరో అది లీక్ అయింది. సో నేను కూడా అంతా ఒక సాఫ్ట్వేర్ కంపెనీ చైర్మన్ రోడ్డు మీద అలా తాక్కుంటూ వెళ్తాడు 3 చోట్ల కొనుక్కొని, నేను కూడా విశ్వసించలేకపోతున్నాను. ఆయన జెంటిల్ మ్యాను, మంచి ఇంటలెక్చువల్ పర్సన్, క్రిస్టియన్ ఇంటలెక్ట్. ఆయనకు ఒకవేళ అలవాటు ఉంటే అలవాటు ఉందని కూడా నేను అంగీకరించలేకపోతున్నాను.
సార్, ఇప్పుడు ఏవైతే సీసీటీవీ ఫుటేజ్లు వచ్చాయో అందులో ఉన్నది praveen pagadala కాదు అని చెప్పి కొందరు అంటున్నారు, మీరేమంటారు సార్?
అదే అంటున్నాను కదా, ఆయన జెంటిల్ మ్యాన్ అది చూసి నిజంగా అంతలా చాలాసార్లు వెళ్ళాడు బండి మీద, కానీ అంతలాగా ఆయన ఒకళ్ళకి ఫోన్ చేయొచ్చు, ఆయనకు మంచి నెట్వర్క్ ఉంది. ఇప్పుడు ఇంతమంది ఎందుకు వచ్చారు అంటే ఆయన చూసే కదా, ఆయన ఎలాంటి మనిషో చూసే కదా. ఈవెన్ హిందువులు కూడా మాట్లాడారు ఆయన గురించి. ఏంటి, ఒక మనిషిని క్రిస్టియన్గా చూడొద్దు, ముస్లింగా చూడొద్దు, క్రిస్టియన్గా ఒక మనిషిని మనిషిగా చూడండి అనే మాటలు హిందువులు మాట్లాడారు ఆయన మంచితనం గురించి, క్రిస్టియన్స్ కాదు. కాబట్టి అంగీకరించలేకపోతున్నారు వీళ్ళు. సో నేను నా అభిప్రాయం ఏంటంటే నేను కూడా 99% అంగీకరించలేకపోతున్నాను. ఓకే, కానీ 1% ఆయన అంతరంగం మనకు తెలియదు, మనం దేవుళ్ళం కాదు, ఏమో తాగుడు అలవాటు ఉందేమో తెలీదు, అది కూడా తెలియదు అంటున్నాను నేను. కాబట్టి నేను క్రైస్తవ సమాజానికి ఇచ్చే పిలుపు ఏంటంటే, మనం చేయాల్సినంతగా ఈ 10 రోజులు చేసాం, అది చాలా వెళ్ళిపోయింది, ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మెయిన్ మీడియా కూడా మాట్లాడుతుంది, చాలా వెళ్ళింది.
అవును సార్.
కాబట్టి ఇక్కడతో ఈ ర్యాలీలు వేరే వాళ్ళకి ఇబ్బంది కలిగించేవి, ఈ ర్యాలీలు కానీ లేకపోతే ఈ మత ఘర్షణలు రేపే వ్యాఖ్యలు కానీ చేయకుండా, ఒకవేళ మనకు అనుకూలంగా రాలేదనుకోండి రిపోర్టు, ఇప్పుడు ముఖ్యమంత్రి ఆదేశించినా ఎన్ని లెవెల్లో ఇది ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఏ ఒక్క దగ్గర తప్పు జరిగినా మొత్తం తప్పు అవుతుంది.
అంటే ఇప్పుడు ప్రభుత్వ పరంగా న్యాయం జరుగుతుంది అంటున్నారా సార్?
సీఎం గారు వీళ్ళు అయితే వాళ్ళు నిష్పక్షపాతంగానే ఇన్వెస్టిగేషన్ చేయమన్నారు. సో అంటే కొంతమంది పోలీస్ అధికారులు వాళ్ళ మాట తీరు ఎట్లా ఉందంటే ఇది కన్ఫర్మ్ చేసేస్తున్నట్టు, ఏది పాపం చూడండి అక్కడ ప్లేస్ లేక ఇలాగ వస్తున్నాడు, పక్క నుంచి వచ్చాడు, ఇలాగ వెళ్ళి తోలుతున్నాడు, తాగేసి యాక్సిడెంట్ అయిపోయింది అన్నారు. కన్ఫర్మ్ చేయకూడదుగా.
ఇప్పుడు ఇంకొక సీసీటీవీ ఫుటేజ్ బయటకు వచ్చింది సార్. అందులో జగ్గయ్యపేట సమీపంలో ఆయన బండి లారీని ఓవర్టేక్ చేయబోయి కింద పడిపోయారు. అక్కడ త్రుటిలో ప్రమాదం తప్పుకుంది, కానీ రాజమండ్రి వచ్చేసరికి ఆయన ప్రమాదం ముంచుకొచ్చింది. మరి దీనిపైన ఏమంటారు?
కొంతమంది రకరకాలుగా మాట్లాడుతున్నారండి, స్లో పాయిజన్ ఇంజెక్షన్ ఇచ్చారని, లేకపోతే ఆయన ఎక్కడో కిడ్నాప్ చేసేసి ఆయన డ్రెస్ వేసుకుని ఎక్కడ మాస్క్ తీయట్లేదు, ఎక్కడ హెల్మెట్ తీయట్లేదు, 3 గంటలు ఎక్కడో విజయవాడలో పడుకున్నాడు అన్నారు, ఆయనకు అంత పరిస్థితి లేదు, ఒక్క ఫోన్ చేస్తే ఎవరైనా వస్తారు, ఫోన్ చేయలేని పరిస్థితిలో ఉన్నాడా, అందుకే నమ్మలేకపోతుంది, ఎందుకంటే ఆయన మంచితనం. కానీ 1% మేబీ ఏమో నాకు తెలియదు, 1% అలా చేసి ఉండొచ్చేమో, నేను దేవుణ్ణి కాదు, జరిగి ఉండొచ్చేమో. 99% అయితే నేను కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. ఆయన తాగాడని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను. అంత అలా పడుకుని లేకపోతే అన్ని చోట్ల తాగి ఓర ఏదో, ఆయన ఒక ప్రొఫెషనల్, ఒక ఇంటలెక్చువల్, తాగాలనుకుంటే ఎక్కడో బార్కి వెళ్ళి తాగొచ్చు, ఇలా రోడ్ల మీద కొనుక్కుని తాక్కుంటే వెళ్ళాడు కదా అనేది నేను కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను.
ఆయన వ్యక్తిగతంగా ఏదైనా సమస్యలు ఉన్నాయంటారా?
లేదండి, ఆయనకు మరణం పట్ల కూడా భయం లేదు. ఆయన ఒక్కడే వెళ్ళేవాడు అని ఆయనే చెప్పాడు, నేను ఒక్కడే వెళ్ళిపోతాను ఎక్కడికైనా అనేది. ఆయనకి వ్యక్తిగత సమస్యలు కూడా మాకు తెలిసి అయితే లేవు. వ్యక్తిగత సమస్యలు ఎక్కడ ఆయన ఏదో డిప్రెషన్, ఆయన హ్యాపీగా ఉంటాడు చూసారా, మెసేజ్లు చూడండి, నవ్వుతూ మాట్లాడతాడు ఎప్పుడు. కాబట్టి ఆయనకి అంత ఆయనకి ఏమీ లేవనిపిస్తుంది, నాకు తెలీదు ఆయన హృదయం. కాకపోతే నేను క్రైస్తవ సమాజానికి ఇచ్చే పిలుపు ఏంటంటే ఇక్కడితో ఆపేసేయండి, మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ అని ఆ ఎంక్వైరీ ఏది వచ్చినా మనం యాక్సెప్ట్ చేయలేము. ఎందుకంటే అంత ఇష్టపడుతున్నాం అతన్ని. అంత ఇష్టపడుతున్నప్పుడు మనం ఎవరు ఏం చెప్పినా ఏమి చేయ. ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ఇష్టపడుతుంటే ఏంటమ్మా నల్లగా ఉన్నాడు ఇష్టపడుతున్నావు అంటే, పైకి నల్లగా ఉన్నాడు అని ఆయన మనసు వెన్నా అంటాం కదా, ఆ ఇష్టం అలాగే చేస్తుంది. కాబట్టి మనం ఏం రిపోర్ట్ వచ్చినా మనం యాక్సెప్ట్ చేయలేం. సో ఇక్కడితో ఆపేసి ర్యాలీలు కానీ ఇవి కానీ సిబిఐ ఎంక్వైరీ అనడం కానీ ఏ రిపోర్ట్ వచ్చినా ఓకే, దేవుడు చూసుకుంటాడు. మేము ఎక్కువ పరలోకం ఇది, ఆ పరలోకంలో దేవుడి దగ్గర ఇక్కడ ప్రభుత్వాలను మోసం చేయొచ్చేమో, ఎవరినైనా మోసం చేయొచ్చేమో, కానీ అక్కడ దేవుడి దగ్గర ఎవ్వరూ తప్పించుకోలేరు, వాళ్ళకి శిక్ష పడుతుంది. ఇక్కడ తప్పించుకోవచ్చేమో, ఇక్కడ తప్పించుకోవచ్చు, ఎంతోమంది తప్పించుకుంటున్నారు, చూస్తున్నాం కదా మనం చూస్తున్నాం కదా. చట్టాన్ని తప్పించుకుంటున్నారు, పోలీసులను తప్పించుకుంటున్నారు, తప్పించుకుని తిరుగుతున్నారు. ఇక్కడ తప్పించుకోవచ్చేమో కానీ అక్కడ తప్పించుకోలేడు. కాబట్టి మేమేంటంటే దేవుడు మేము పగ పెట్టుకోక్కర్లేదు. వాళ్ళ ఆవిడ కూడా నేను క్షమించేస్తున్నాను అన్నది కదా, వాళ్ళ ఆవిడ కూడా, ఈయన కూడా క్షమించే మనస్తత్వం అన్నది. ఈయన మంచి డిబేట్లు చేసేవాడు, సో మంచి హెల్తీ డిబేట్లు చేసేవాడు. దాన్ని ఒకళ్ళు రాంగ్గా అర్థం చేసుకుని మరి ఏమన్నా చేశారో ఏమో తెలియదు. సరే, ఇంకా రిపోర్ట్ రాలేదు, పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు, వాళ్ళ ఫైనల్ ఇది రాలేదు. కాబట్టి ఇది రాజకీయ నాయకులు ఉచ్చులో పడకుండా క్రైస్తవ సమాజం
ఇప్పటికే కేఏ పాల్ గారు కానివ్వండి, హర్ష కుమార్ గారు కానివ్వండి చేసినటువంటి కామెంట్స్ వెనకాల ఓ రాజకీయ పార్టీ ఉందని చెప్పి పలువురు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరి మీరేమంటారు?
ఏమో అది అంటే రాజకీయాలు ఎంటర్ అయ్యాయి, రాజకీయాలు అయితే ఎంటర్ అయ్యాయి. వాళ్ళ వెనకాల ఏ పార్టీ ఉందనేది నాకు తెలియదు. వాళ్ళ హైప్ అవ్వాలనా, లేకపోతే ఈ ఇన్సిడెంట్ ఉపయోగించుకుని వాళ్ళ హైప్ అవ్వాలనా, లేకపోతే వాళ్ళు వేరే రాజకీయ పార్టీలు ఇన్ఫ్లుయెన్స్ చేత అలా మాట్లాడుతున్నారా అనేది నేనైతే చెప్పలేను. కాకపోతే రాజకీయాలు చేస్తున్నారు, కొంతమంది పర్సనల్ హైప్ కోసం కూడా మాట్లాడుతున్నారు.
మరి ఈ మృతి పట్ల ఇప్పటితో దీన్ని ఇంకా ఆపేస్తే బాగుంటుందని చెప్పి సార్ చెప్తున్నారు. అదేవిధంగా రాజకీయ పార్టీ కూడా ఇన్వాల్వ్ అవుతుంది అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఆయన ఇక లేరు, ఇక్కడితో ఆపేస్తే చాలా బాగుంటుందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.